మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నా. ప్రతిరోజు ఈ రీతిగా ఉదయకాలంలో మీ పాదాల చెంత చేరి కొన్ని మాటలు మేము ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. అయ్యా, మీ యొక్క జన్మదిన వేడుకను పురస్కరించుకుని చరిత్రలోని అంశాలు అలాగే వాక్యంలోని కొన్ని అంశాలు మేము నేర్చుకుంటుండగా చక్కని జ్ఞానమును మాకు దయచేసి నడిపించమని, మేము నేర్చుకోవడమే కాకుండా అనేకులకు దీన్ని పరిచయం చేయడానికి, అనేకులకు ఈ విషయాలు చెప్పడానికి అనుగుణంగా మీ వాక్యమును, మీ యొక్క చరిత్రను మాకు అందజేసిన దేవా మీకు వందనాలు. వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరచమని, వింటున్న మా శ్రోతలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. యేసుక్రీస్తు యొక్క వంశావళి గురించి నిన్న కొన్ని విషయాలు మనం చూసాం. ఈరోజు మరి కొన్ని విషయాలు మనం చూద్దామండి. పాత నిబంధనలోని వంశావళులన్నీ కూడా వారి పితరుల నుండి వచ్చారని ప్రాముఖ్యమైన వారి పేర్లు మాత్రం రాస్తుంటారు వంశావళిలో. అయితే యేసుక్రీస్తు అందరికంటే ముందున్నవాడని, ముఖ్యుడని అక్కడ యేసుక్రీస్తు యొక్క వంశావళి అని పిలిచారు. మత్తయి సువార్త ఒకటి ఒకటిలో అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. యేసుక్రీస్తు వంశావళి అంటే యేసుక్రీస్తుని ముఖ్యుడిగా పెట్టి రాస్తున్నారు. అనేక మంది రాజులున్నా వారి పేర్లు వంశావళిలో రాయబడిన దావీదుకు మాత్రమే రాజైన దావీదు అని రాశారు. అంటే దావీదు కుమారుడైన యేసు అంటే ఆయన కూడా రాజు అనే విషయం సూచనగా రాసినట్టుగా మనకు తెలుస్తుంది. మత్తయి మత్తయి రాసినటువంటి దాంట్లో వంశావళిలో పేర్లు దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఒకటి నుంచి మూడు అధ్యాయాల్లో అబ్రహాము నుండి దావీదు వరకు ఉన్నాయి. పాత నిబంధన ప్రవచనాలను బట్టి యూదులు మెస్సియా తప్పనిసరిగా దావీదు వంశములో నుండే వస్తాడని నమ్మి వాటిని ప్రభుత్వ దస్తావేజుల్లో కూడా దాచేవారని మరి చరిత్రకారులు జోసిఫస్ రాసినట్టుగా రబ్బీల పుస్తకాల్లో ఆధారాలు ఉన్నట్టుగా కూడా తెలుపుతున్నాయి. ఇవి పద్నాలుగు తరాలు, పద్నాలుగు తరాలు రాసినట్టుగా మనం చూస్తున్నాం. అబ్రహాము నుండి దావీదు వరకు, అలాగే దావీదు నుండి యూదులు బబులోనికి కొనుపబడిన దినం వరకు అని మనం పద్నాలుగు పద్నాలుగు తరాలు మనం చూస్తాం. పదిహేడు వచనంలో దావీదు మొదలుకొని యూదులు బబులోను కొనుపబడిన కాలము పద్నాలుగు తరాలు, అలాగే బబులోను కొనుపబడినది మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరాలు. ఇలా పద్నాలుగు తరాలు పద్నాలుగు తరాలు విభజించడానికి గల కారణం కూడా చరిత్రలో ఒక అంశాన్ని తెలియజేస్తూ ఉంటారు.
అక్షరాలకి సంఖ్యలను అంకెలను ఆపాదించడాన్ని గిమెట్రియా అని పిలుస్తారు. గిమెట్రియా. దావీదు పేరు హీబ్రూలో ఉన్న దావీదు పేరుకి అక్షరాలు ఆపాదిస్తే ఆ అక్షరాలకు ఆపాదించినటువంటి నెంబర్లు ఆపాదించిన సంఖ్యలను గనక కూడితే పద్నాలుగు వచ్చిందని, అలా యేసు ప్రభు పద్నాలుగేసి తరములు చెప్పుకుంటూ వచ్చి దావీదు సంతానమని కళాత్మకంగా చూపించడం కూడా కొంత మనం చూడొచ్చండి. అలాగే యెకొన్యా అంటే శపించబడినవాడు అని యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు. దావీదు కుమారుడైన సొలొమోను వంశావళి ఏమో మత్తయి రాశాడు, దావీదు కుమారుడైన నాతాను వంశావళి లూకాలో రాశారు. అంటే ఇద్దరు కూడా దావీదు వంశావళినే రాసుకొచ్చారు. అందుకే యోసేపు దావీదు వంశావళే, మరియమ్మ గారు కూడా దావీదు వంశావళే. కాబట్టి దావీదు వంశంలో నుండి వస్తాడని చెప్పినప్పుడు మరియమ్మ గారు యోసేపు యొక్క కలయిక లేకుండా పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది అని అన్నప్పుడు దావీదు సంతానం ఎట్లా అవుద్ది అని ఒకవేళ ఎవరైనా ప్రశ్నిస్తారేమో అని మరియమ్మ గారు కూడా దావీదు వంశావళిలో నుండే నాతాను ద్వారా వచ్చినట్టుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరియమ్మ గారి వంశమైన యోసేపు గారి వంశమైన ఇద్దరు కూడా వారి పూర్వీకుడైనటువంటి దావీదు నుండి వచ్చినారు కనుక ఆయన ఖచ్చితంగా దావీదు కుమారుడు అనే మాట మనం చూడొచ్చు. అందుకే బైబిల్లో చాలా చోట్ల దావీదు కుమారుడైన యేసు అనే మాట మనం చూస్తాం. కాబట్టి ఆయన దావీదు కుమారుడికి లోకానికి వచ్చి రాజులకు రాజుగా మనందరి నిమిత్తమై త్వరలో రెండవ రాకడలో రాబోతున్న ఆయనకి క్రీస్తు నామంలో మనం అందరం కూడా ఆరాధన చేసి ఆయన నామాన్ని ఘనపరచాలి. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.